ఇక 6 నెలల్లో సూపర్ 6. నిన్న ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ భేటీ జరిగింది. ఈ క్యాబినెట్ భేటీ సంబంధించినటువంటి కథనాలని దాదాపుగా అన్ని పత్రికలు ఇచ్చారు. ఆంధ్రప్రభ పత్రికలో 6 నెలల్లో సూపర్ 6 అంటే సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీలన్నీ 6 నెలల్లో అమలు పరుస్తారు అనేటువంటి అర్థం వచ్చేలాగా కథనాన్ని ఇచ్చారు. కానీ దీనికి భిన్నమైనటువంటి చర్చ జరిగింది. అధికారిక ప్రకటనలో ఇందుకు విరుద్ధమైనటువంటి ప్రకటన వచ్చింది. ఆంధ్రప్రభలో 6 నెలల్లోనే సూపర్ 6 అని వచ్చింది కదా. ఈనాడు పత్రికలో జూన్ లోగా తల్లికి వందనం, జూన్ లోగా అంటే జూన్ నాటికి తల్లికి వందనం ఇస్తారు అని ఈనాడు పత్రికలో వచ్చింది. ఇదే విషయాన్ని ఒకటే క్యాబినెట్ భేటీ 6 నెలల్లో మొత్తం సూపర్ 6 అమలు చేస్తారన్నట్టుగా ఆంధ్రప్రభ రాసింది. జూన్ నాటికి తల్లికి వందనం ఇచ్చేస్తారని రాసింది. తల్లికే తొలి వందనం బడికేడే పిల్లలందరికీ వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు ఆంధ్రజ్యోతి. ఈనాడు ఎవరు రాసింది? జూన్ నాటికి తల్లికి వందనం ఇచ్చేస్తారు. ఆంధ్రప్రభ జూన్ నాటికే మొత్తం సూపర్ 6 అమలైపోద్ది. ఆంధ్రజ్యోతి వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు తల్లికి వందనం. ఈనాడు రాసింది చాలా చాలా పాఠకుల్ని తప్పుదారి పట్టించేటువంటి విషయం. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో తీసుకున్న నిర్ణయానికి విరుద్ధమైనటువంటి కథనాన్ని ఈనాడు పత్రిక ఇచ్చింది. ఈనాడు జనాల్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తోంది వాస్తవం. ఎందుకంటే వచ్చే జూన్ నాటికే తల్లికి వందనం ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ నిర్ణయం చేయలేదు. 6 నెలల్లోగా సూపర్ 6 అమలు చేసేయాలని ఆంధ్రప్రభ రాసినట్టుగా ఏపీ క్యాబినెట్ నిర్ణయం చేయలేదు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం ఇవ్వాలని మాత్రం నిర్ణయం చేసింది. తల్లికే తొలి వందనం అని కూడా కాదు. ప్రజాశక్తి పత్రికలో వచ్చినటువంటి అదే కథనం చూస్తాం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం, వచ్చే విద్యా సంవత్సరం నుంచి. విద్యా సంవత్సరం అంటే ఎప్పుడు ప్రారంభమవుద్ది? జూన్ మధ్యలో ప్రారంభమవుద్ది. జూన్ మధ్యలో విద్యా సంవత్సరం ప్రారంభమైతే తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడో ఒకప్పుడు ఇస్తారు. ఎప్పుడంటే విద్యా సంవత్సరం ప్రారంభమైన తర్వాత. ఆ విద్యా సంవత్సరం జూన్లో ప్రారంభమవుద్ది. జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, మళ్ళీ వచ్చే జనవరి నోడైనా ఇవ్వచ్చు. వచ్చే విద్యా సంవత్సరంలో మాత్రమే ఇస్తారు. ఈసారికి లేదు. మొదటి విద్యా సంవత్సరంలో మొదటి ఏడాదిలో చంద్రబాబు నాయుడు ఎగనామం పెట్టేశారు. తల్లికి వందనం కాదు, తల్లికి పంగనామం పెట్టేశారని జనం భావించే పరిస్థితి వచ్చింది. ఏటా ప్రతి పిల్లాడికి తల్లికి ఎంతమంది ఉంటే అంతమందికి నీకు 18,000 నీకు 18,000 అనేటువంటి ఒక వీడియో రామానాయుడు మంత్రి సంబంధించినటువంటి ఎంత వైరల్ అయిందో, విపక్ష నేతలు దాన్ని ఎంతగా ట్రెండింగ్ చేశారో మనం అందరూ చూసాం. అలాంటి ఒక్కొక్కరికి ఇవ్వాల్సినటువంటి తల్లికి వందనం సంబంధించినటువంటి నిధులు వచ్చే విద్యా సంవత్సరం ఇస్తారు. మొదటి సంవత్సరం ఎగ్గొట్టేశారు, ఇది క్లియర్. రెండోది, వచ్చే విద్యా సంవత్సరంలో ఎప్పుడు ఇస్తారన్నది కూడా స్పష్టత లేదు. అది ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఒకవేళ మళ్ళీ వచ్చే విద్యా సంవత్సరం కూడా అనేక కారణాలు చెప్పి దానికి మళ్ళీ సాగరంపొచ్చు. ఆల్రెడీ ఒక సంవత్సరం దానికి ముగింపు పలికేశారు. ఈ విద్యా సంవత్సరంలో ఇక జనం ఆశలు పెట్టుకోవడం కూడా వృధా అనే దాన్ని ప్రభుత్వం తేల్చేసింది.